Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పిచ్చి ప్రశ్న కానీ మోహన్ బాబు వారసుడు ఎవరు అని చెప్పి ఎలా అడుగుతావు పవన్? ఆల్రెడీ తెలిసిందే కదా అందరికీ, ముగ్గురు పిల్లలు ఉన్నారు. నట వారసత్వం ఇదంతా కూడా తీసుకెళ్ళి వ్యాపారాలు కానీ ఇవన్నీ కూడా తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేది మంచు విష్ణు తప్పితే ఇంకెవరు ఉన్నారు? అందుకే ఆయనకి వారసుడు అంటే మంచు విష్ణు తప్పితే ఇంకెవరు కాదు. ఆయనకి ఏదున్నా కానీ ముందుగా విష్ణుకే ప్రిఫరెన్స్ ఈవెన్ మోహన్ బాబు కూడా ఇస్తున్నారు కదా అని చెప్పి మాట్లాడవచ్చు. బట్ ప్రజల్లో చర్చ జరుగుతుంది, ముఖ్యంగా సినీ ఇండస్ట్రీలో కావచ్చు, లేదంటే సర్కిల్లో. ఇటీవల కాలంలో మంచు మనోజ్ నటించినటువంటి రెండు సినిమాలు కూడా బ్లాక్ బస్టర్స్ అవ్వడం, అటు భైరవం కానీ లేదు అంటే మొన్న వచ్చినటువంటి మిరాయి కానీ తన నటనలో ఇంకొక కోణాన్ని ఆవిష్కరించడం, ఇవన్నీ కూడా చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. సో దాంతో టాక్ ఆఫ్ the town అయిపోయాడు మంచు మనోజ్. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి ఆరోపణలు ఇవన్నీ తీసుకున్నప్పుడు, సో let's compare విష్ణునా మంచు లేదంటే మనోజ ఆర్ ఎల్స్ లక్ష్మక్క కూడా ఉంది కాబట్టి మరి లక్ష్మీనా ఎవరు అంటే, ఎస్ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అనే దాంతో సక్సెస్ఫుల్గా కెరీర్ని బిల్డ్ చేసుకున్నారు. లక్ష్మీ ప్రసన్న అంటే చాలా అంటే చాలా ఇష్టం ఆయనకి. అలాగే ఇక తన సంగతి మోహన్ బాబు నటవారసత్వాన్ని ఇంకోటి అంటే ముగ్గురు నటిస్తున్నారు కాబట్టి అందులోకే వస్తుందని. కానీ మోహన్ బాబుని పూర్తి స్థాయిలో రిప్రజెంట్ చేసి ఆ లెగసీని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా అందరితోటి కలిసి మెలిసి చేసేటువంటి విధంగా ఉండేవాళ్ళనే అసలైన వారసులు అనాలి. కానీ ఈ నా ముందు నా ఇష్టం, నేను నా ఇష్టం వచ్చింది చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నాకు బాధ్యతలు అవసరం లేదు, నా స్వార్థం తప్పితే ఇంకొకటి ఆలోచించను అనేటువంటి వాళ్ళు వారసులు ఎలా అవుతారు అని చెప్పి ఇంకొక వాదన వినిపిస్తోంది. So let's draw a comparison in between them. Manchu Vishnu ముందుగా సినిమాల్లోకి వచ్చాడు, హీరోగా అరంగేట్రం మోహన్ బాబు గారు పరిచయం చేశారు. హిట్లు ఫ్లాప్లు ఇవన్నీ చూస్తే మంచు విష్ణు కెరీర్లో చెప్పుకోతగ్గ సినిమాలు ఏమన్నా ఉన్నాయి అంటే ఢీ సినిమాన ఏదో మొత్తానికి ఒకటే శ్రీను వైట్ల దర్శకంలో వచ్చింది, ఆయన దర్శకత్వంలో వచ్చినటువంటి సినిమా అదొక్కటే ఓకే అని చెప్పి అనిపిస్తుంది. తర్వాత వచ్చినటువంటి ఏ సినిమాల్లో కూడా not up to the mark, ఎక్కడా కూడా ఎంటర్టైన్మెంట్ అనే దగ్గర కావచ్చు, ఇంకోటి కావచ్చు, విష్ణు చేసినటువంటి అన్ని సినిమాల్లోనూ ఢీ ఒకటి ఒక ఎత్తు, మిగతావన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. సో నష్టాలే తప్పితే లాభాలంటూ ఎక్కడా కనిపించలేదు. సరే ఎదుగుతూ వచ్చాడు, ఎదుగుతూ వచ్చాడు, ఎదుగుతూ వచ్చాడు, అంతా అయ్యింది. అన్ని సినిమాల్లో at the same time Manoj కూడా మనోజ్ కూడా సినిమాల్లోకి వచ్చాడు. తీసిన చేసినటువంటి మొదటి సినిమాతోటే కాస్త ఫ్లాప్ని మూటగట్టుకున్న రెండో సినిమా దొంగ దొంగది దగ్గరకు వచ్చేసరికి లేదు మనోజ్ది డిఫరెంట్ స్టైల్ ఉంది, మళ్ళీ ఓల్డ్ మోహన్ బాబు గారిని మనం చూస్తున్నాం అనేటువంటి విధంగా తన నటనని హిట్లు ఫ్లాపులు సంబంధం లేకుండా కెరీర్ని బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాడు. చాలా వరకు ఫ్లాపులు పడ్డాయి, కానీ నిర్మాతలు సేఫ్గానే ఉన్నారు పూర్తి స్థాయిలో. సొంత ప్రొడక్షన్లో చేసినవి చాలా తక్కువ, బయట ప్రొడక్షన్లకు చేసినవి ఎక్కువ. కేవలం లాస్ట్ జుమ్మంది నాదం అనుకుంటా లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్కి చేసింది, అది కూడా మనోజ్ మోహన్ బాబు గారితో కలిసి చేశారు. అది హిట్ అయింది, మ్యూజికల్ హిట్ అయింది. సో దాంతో మనోజ్కి స్థిరపడిపోయాడు. తర్వాత క్రిష్ వేదంలో అల్లు అర్జున్తో సమానంగా తను చేసినటువంటిది. ఇలాగ బయట సినిమాలు బయట వాళ్ళందరితోటి కలిసి చేసినటువంటి సినిమాలు వీటన్నిటిలో కూడా మనోజ్కి ఒక మంచి పేరు అనేది వచ్చింది. తర్వాత తను ఫ్లాపులు వచ్చాయి. అలాగే కుటుంబ కుటుంబంతో కలిసి చేసినటువంటి సినిమాలన్నీ కూడా ఫ్లాప్గానే మిగిలిపోయాయి. At the same time Vishnu సినిమాలన్నింటికీ కూడా దాదాపుగా మనోజే ఫైట్ కంపోజిషన్ కానీ, లేదంటే ఈ టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మొత్తం ప్రొడక్షన్ చూసుకోవడం కానీ అన్నీ మనోజే చూసుకున్నాడు. సో విష్ణు ఇంటరాక్షన్ అనేది చాలా తక్కువ అయిపోయింది. నేను యాక్టింగ్ చేసుకుంటే చాలు అనుకుంటే మిగతా అన్నింటిలో వేలు పెట్టేదాకా విష్ణు వచ్చేసాడు. సో సినిమాల పరంగా చూస్తే ఒక మెట్టు ఎక్కువగా ఉన్నది మంచు మనోజ్ తప్పితే విష్ణు కానీ లక్ష్మి కానీ కాదు. Lakshmi as a character artist settle అయిపోయింది. ఆవిడ తీసినటువంటి సినిమాలకి ఇచ్చుకున్నటువంటి హైప్కి ఎక్కడ లేనటువంటిది. ఏంటంటే ప్రపంచంలో ఉన్న ఎన్ని అవార్డ్స్ ఉన్నాయో అన్నీ కూడా ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల నా బిడ్డకి రావాలని ఆశీర్వదించండి అని మొదలుపెట్టారు హైప్ ఇవ్వడం. ఇంకా అక్కడి నుంచి మొదలైంది. తనదంటూ తనదొక దారి. సరే, ఎంటర్టైన్ చేస్తూ వెళ్తారు, అందరితోటి కలుపుకోలుగానే ఉంటుంది లక్ష్మి. బట్ మాట్లాడేటువంటి మాటలు పద్ధతి వీటి దగ్గరకు వచ్చేసరికి కాస్త కట్టు దాటిపోయింది అనేది కనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో కూడా తను మాట్లాడినటువంటి మాటలు తీసుకుంటే, ఒక విద్యార్థిని టీనేజర్ అక్క డేటింగ్ వెళ్ళాలంటే మీరు ఏం సజెస్ట్ చేస్తారంటే నలుగురితో వెళ్ళు, నువ్వు డేటింగ్ వెళ్ళాలంటే నలుగురితో వెళ్ళు, as much as you can, ఎంతమందితో డేట్ చేస్తావో చెయ్యి. అంటే ఇక్కడ డేటింగ్ అంటే ఏంటి అనే దానికి అర్థం నేను మీకు ఇప్పుడు చెప్పక్కర్లేదు, ఎవరు ఊహించుకున్నట్టు వాళ్ళది. దానికి మళ్ళీ ఒక వివరణాత్మకంగా ఇది అని చెప్పాల్సినట్టు అవసరం లేదు. పైగా దానికి ఒక దిక్కుమాల కంపారిజన్, నువ్వు నాలుగు చోట్లకి వెళ్ళి నాలుగు బిర్యానీలు తింటేనే కదా నీకు తెలిసేది ఏది నచ్చింది నీకు అనేది. అలాగే నలుగురితో డేటింగ్ చేసి నీకు నచ్చిన వాళ్ళని చూసుకో, ఇది ఆవిడ చెప్పినటువంటిది. ఫైన్, అది ఒక రకమైనటువంటిది. ఇక విష్ణు సరే సినిమాలు ఎలాగో పక్కకు పోయి మొన్న మధ్య వచ్చినటువంటి కన్నప్పలో ఆ ఆఖరి నలభై నిమిషాలు ఆఖరి నలభై నిమిషాలు తప్పితే మిగతా సినిమా అంతా కూడా పెద్దగా ఏమీ లేదు. ఉన్న భక్త కన్నప్పని కాస్త తీసుకెళ్ళి ఉత్త కన్నప్ప చేసి తీసుకొచ్చాడు తప్పితే అందులో ఏమీ లేదు. సంగీతపరంగా కావచ్చు, సాహిత్యపరంగా కావచ్చు, అందులో పెట్టిందంటూ ఏం లేదు. అందులోని విదేశీ గడ్డలు, నేటివిటీ అనేది లేకుండా విదేశీ గడ్డ మీదకి తీసుకెళ్ళి అక్కడ ఏదో ఏదో చూపించేయాలి, వాయులింగం అంటే ఏంటి అనే దానికి రెఫరెన్సులు తీసుకున్నాం, అచ్చేసాం ఇచ్చేసాం అని చెప్తూ చేసిందంతా కూడా పెద్ద ఏమీ లేదు. ప్రభాస్ ఇంకా అందులో శివయ్య పాత్ర కింద వచ్చాడు కాబట్టి అక్కడ రుద్ర పాత్రతోటి ఏదో కాస్త గట్టెక్కిపోయింది. కానీ లేదంటే సినిమాలో చూడడానికి కూడా అందులో ఏమీ లేదు, అది ఉత్త కన్నప్ప కూడా కాదు అని చెప్పి చాలా సెటైర్లు ఇవన్నీ కూడా పడ్డాయి. అనవసరంగా ఒక కళాఖండాన్ని తీసుకెళ్ళి నాశనం చేశారు నాశనం చేశారు అని చెప్పి మాట్లాడారు. సరే, సినిమాలు పక్కన పెట్టేస్తే ఇక బిజినెసెస్, శ్రీ విద్యానికేతన్, శ్రీ విద్యానికేతన్ నుంచి కాస్త కాలేజీలు, కాలేజీల నుంచి ఇప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీ, యూనివర్సిటీ అనేదాకా తీసుకొచ్చారు. ఈ యూనివర్సిటీ నిర్మాణంలో ఇంకా మాట్లాడితే శ్రీ విద్యానికేతన్ నిర్మాణంలో మనకి శ్రీశ్రీ గారు అన్నట్టు తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరంటారు చూసారా, అలాగా శ్రీ విద్యానికేతన్ నిర్మాణంలో రాళ్ళెత్తిన కూలీ మనోజ్ అయితే ఆ సింహ ఆ సింహాసనం మీద కూర్చున్నది మాత్రం విష్ణు.
అప్పటి నుంచి ఇప్పటివరకు అదే తంతు, అప్పటిదాకా ఇప్పటిదాకా అదే తంతు ఇంకా మాట్లాడితే. అలాగే తర్వాత అనుకోకుండా వచ్చినటువంటి ఒక కిరీటం మా అధ్యక్ష పదవి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్. పోనీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించి ఇప్పటివరకు మరి ఆ రోజు సరే ప్రకాష్ రాజ్ రాజకీయంగా ఇంకోటైనా ఏమైనా ఒక నటుడిగా మా ఈ అధ్యక్ష పదవికి పోటీ చేసినప్పుడు మాట్లాడినటువంటి మాటలు, ఇచ్చినటువంటి హామీల పరంగా చూసుకున్నా కూడా పోనీ విష్ణు నేను దానికంటే ఎక్కువ చేస్తాను ఇది అన్నాడు. ఏం చేశాడు? ఏమైనా చేయగలిగాడా? లేదు. పోనీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించి ఆర్టిస్టుల మీద ఇలా దాడి జరుగుతోంది, ఆర్టిస్టులు ఇలా ఉన్నారు, వీళ్ళని కట్టడి చేయాలి, వీళ్ళని కంట్రోల్ చేయాలి అన్నటువంటి ప్రయత్నం ఏమైనా చేశాడా? లేదు. As a movie artist association president కింద కూడా ఫెయిల్ అయినట్టే. మాలోనే తిట్టుకుంటున్నారు, మాలో కూడా ఏం రావట్లేదు, ఏం చేయట్లేదు అని చెప్పని. ఇక కన్నప్ప కలెక్షన్స్, కన్నప్ప రిలీజ్ తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ విష్ణు ఎక్కడ కనిపించలేదు. ఏమనంటే నేను హాలీవుడ్లో సినిమా చేద్దాం అనుకుంటున్నాను, ఇంకోటి చేద్దాం అనుకుంటున్నాను అన్నటువంటి ఒక రెండు మాటలు తప్ప బయటకి ఇక్కడ దాకా వచ్చి మాట్లాడింది లేదు. అలాగే మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి పర్మిషన్స్ తెచ్చేసుకున్నారు, అడ్డగోలుగా ఫీజులు వసూలు చేశారు. ఫీజులు వసూలు చేసినటువంటి దాని మీద కేసులు వచ్చాయి. దాన్ని తీసుకెళ్ళి యూనివర్సిటీని రద్దు చేయండి, విద్యార్థులందరినీ కూడా అన్నమయ్య యూనివర్సిటీకి లేదా వెంకటేశ్వర యూనివర్సిటీకి అటాచ్ చేయండి వాళ్ళందరినీ అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చి పదిహేను లక్షలు ఫైన్ కూడా వేశారు. పదిహేను లక్షలు ఫైన్ కట్టారు, కానీ పాతిక కోట్ల రూపాయలు విద్యార్థులకు ఇవ్వలేదు. ఇప్పటివరకు దాని మీద న్యూస్ లేదు. వీటన్నిటి వెనక విష్ణు అతి జోక్యం ఎక్కువగా ఉంది అనేది ఇంకొక ఆస్పెక్ట్. ఇక తర్వాత సొంత కుటుంబ సభ్యుల మీద అంటే మనోజ్ మీద దాడి చేయించడానికి తన మనుషుల్ని పంపించడం, తన మనుషుల్ని పంపించడం, అలాగే రాజకీయంగా ఉన్నటువంటి ఎఫిలియేషన్స్, పార్టీలో చేరినటువంటి తీరు గతంలో, తర్వాత మాట్లాడినటువంటి తీరు తండ్రితో కలిసి, ఇవన్నీ మనోజ్ని దూరం పెట్టేయడం, ఇవన్నీ అయ్యాయి. సో ఒంటరి చేసేసారు అనేటువంటి సానుభూతిని మనోజ్ మీద మనం ఇక్కడ చూపించకపోయినప్పటికీ కూడా తనని తాను మలుచుకున్నటువంటి తీరు ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళతోటి, రామ్ చరణ్, ఎన్టీఆర్, అందరి హీరోలతోటి ప్రతి ఒక్కళ్ళని ప్రతి ఒక్కళ్ళని కూడా అన్నయ్య అంటూ పిలవడమో ఇంకోటో లేదు, అందరినీ సరదాగా బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ అందరితోటి కలుపుకోలుగా ఉండేటువంటి మనిషి, జస్ట్ లైక్ పక్కింటి అబ్బాయిలాగా. కానీ విష్ణు దగ్గరకు వచ్చేసరికి మాత్రం లేదు, నేనేదో ప్రిన్స్ విలియమ్స్ అన్నట్టుగా ఎవరితోటి కలవకుండా, ఎవరితోటి మాట్లాడకుండా చాలా రిజర్వ్డ్గా ఉంటూ ఒక యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తూ అక్కడికేదో ఇలాగే ఉండాలి అనేటువంటి విధంగా నార్మల్ యాక్టివిటీ అనేది లేకుండా ఇవన్నీ చేస్తూ వచ్చాడు. సో ఇన్ని విమర్శలు ఇవన్నీ ఉన్నప్పుడు గతంలో మోహన్ బాబు గారిని సరే ఆయన యాటిట్యూడ్ పక్కన పెడితే ఆయన నటన కావచ్చు, మిగతా వాటికి కావచ్చు, ఆయన వారసుడు అంటే ఎవరు అనే దాని మీద చర్చ జరుగుతున్నప్పుడు వస్తున్నటువంటి విజయాలు, సాటి కళాకారులతో మెలుగుతున్నటువంటి తీరు, ప్రతి ఒక్కళ్ళని ఆప్యాయంగా పలకరించేటువంటి తీరు, అలాగే మోహన్ బాబు యూనివర్సిటీలో కావచ్చు, లేదంటే శ్రీ విద్యానికేతన్లో కావచ్చు, అక్కడ విద్యార్థులు పడుతున్నటువంటి బాధలు ఇబ్బందుల్ని మొదట విజిల్ బ్లో చేసింది మంచు మనోజ్. ఎందుకంటే ఇది నేను కష్టపడ ఈ నిర్మాణంలో నేను కష్టపడ్డాను, ప్రతి దానికి ప్రతి ఇటకలో కూడా నా భాగస్వామ్యం అనేది ఉంది, నా కష్టం ఉంది, ఇది విద్యార్థులకి నాన్నగారు ఆశయం ప్రకారం అందరికీ ఉపయోగపడాలి అని చెప్పని.
ఉపయోగపడాలని చెప్పని నిర్మించిన దాంట్లో ఆ సదాశయం బతకాలని కష్టపడ్డాను, కానీ ఈరోజు దాన్ని కొంతమందితో కలిసి పూర్తి స్థాయిలో దీన్ని నాశనం చేస్తున్నారు, అలా జరగడానికి నేను ఒప్పుకోను అంటూ విద్యార్థుల తరఫున పోరాడాడు. వెరాస్ విష్ణు ఏం చేశాడు? మీడియా వాళ్ళ మీద దాడులు చేయించాడు. ఎస్, మీడియా వాళ్ళు వెళ్ళడానికి లేదు, క్వశ్చన్ చేయడానికి లేదు, ఎవరు మాట్లాడడానికి లేదు. అలాగే విద్యార్థులకి బెదిరింపులు యాజ్ అ మేనేజ్మెంట్, ఇంకా ఎన్నో కలిసాయి. సో ఇవన్నీ తీసుకొని ఉంటే మనోజ్లా ఉండండియా, మీ మీ ఫ్యామిలీ మొత్తానికి ఏదో నాకు లెగసీ ఉంది, నాగేశ్వరరావు గారి కంటే కూడా గొప్ప నటుణ్ణి అని చెప్పుకున్నటువంటి మోహన్ బాబు గారు, సరే ఆయన గొప్ప నటుడా నటుడా అనేది పక్కన పెడితే ఆయన లెగసీని, ఆయన ఇప్పటివరకు సంపాదించుకున్నటువంటి ఆ మంచి పేరుని, చెడ్డ పేరు కాదు మంచి పేరుని కాపాడి ముందుకు తీసుకెళ్లేటువంటి సత్తా ఉన్నది మాత్రం అది మంచు విష్ణుకి కాదు, లక్ష్మికి కాదు, కేవలం మంచు మనోజ్కే ఉంది అనేది చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఇదే టాక్ ఆఫ్ the టౌన్గా నడుస్తుంది అక్కడ. ఒక పక్కన మనోజ్ ప్రాజెక్టులు చాలా క్రేజీ ప్రాజెక్టులు తీసుకెళ్తున్నాడు. అలాగే మోహన మ్యూజిక్ కంపెనీ అని చెప్పి కొత్తగా మ్యూజిక్ కంపెనీ ఒకటి స్టార్ట్ చేశాడు. ఎందుకంటే మోహన్ రాగం అనేది అటు మోహన్ బాబు గారు కూడా చాలా ఇష్టంట, దాని మీద చెయ్యాలి అని, సంగీత పరంగా కావచ్చు, లేదంటే మిగతా అన్ని రకాలుగా సినిమా ప్రొడక్షన్కి సంబంధించి లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ నిలబడింది, ముందుకు వెళ్ళింది అంటే దాంట్లో సింహభాగం అంటే డబ్బులు పెట్టడం వరకు, లేదు సిబ్బందిని పెట్టుకుని నడిపించడం వరకు మోహన్ బాబు గారిది అయితే, దాన్ని నడిపించే క్రమంలో ఎలా ఉండాలి ఏంటి అనే దానికి ప్రతిదీ కూడా దగ్గరుండి మరీ చూసుకున్నది. ఈవెన్ విష్ణు సినిమాలకి కాస్ట్యూమ్స్ డిజైనింగ్ కావచ్చు, ఫైట్ డిజైనింగ్ కావచ్చు, ఫైట్ కంపోజింగ్ కావచ్చు, లేదంటే టెక్నికల్గా ఎడిటింగ్ వీటన్నిటికి సంబంధించి కావచ్చు, అన్ని దగ్గరుండి చూసుకున్నది మంచు మనోజే. కానీ మనోజ్కి మాత్రం వీళ్ళెవరు చేసిందంటూ ఏమీ లేదు పెద్దగా, except one or two movies తప్పితే మోరల్గా సపోర్ట్ ఇచ్చింది కూడా ఏం లేదు. అలాగే వైవాహిక జీవితంలో ఏదో విష్ణువుకి కుదిరింది కదా అని చెప్పి అందరికీ కుదరదు కదా, ఆయనకి కుదిరింది. అటు పొలిటికల్గా అఫిలియేషన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా మొత్తానికి కుదిరింది, చక్కగా కాపురం చేసుకుంటున్నారు, పిల్లల్ని కంటున్నారు, అంతా బాగానే ఉంది. అది అందరికీ సాధ్యపడాలని రూల్ ఏం లేదుగా. మనోజ్ అయ్యింది, పెళ్లి చేసుకున్నాడు, విడాకులు ఇచ్చారు, ఇద్దరికి బా పడలేదు, మొత్తానికి అభిప్రాయ భేదాలు వచ్చాయి, పడలేదు, అయ్యింది. మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకున్నారు, అది ఇష్టం లేదు వీళ్ళకి, దూరం పెట్టారు, దూరంగానే ఉంటున్నారు. కనీసం తల్లిని కూడా కలవనివ్వనంత దూరం పెట్టాలా? చాలామంది మన ఫంక్షన్కి వెళ్తే ఎక్కడో అడుగుతున్నారు, ఎలాగా మంచులక్ష్మి ఏదో ఫంక్షన్కి వెళ్తే వెనకాల నుంచి ఒక అభిమాని అడుగుతున్నాడు, అక్క మనోజ్ని ఎందుకు అక్క బయటికి గెంటేశారు ఇంట్లోంచి? సమాధానం ఏం చెప్పుకుంటారు వాళ్ళు? సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు అందరి సపోర్ట్ మనోజ్కి అయితే కనిపిస్తుంది, అన్ని రకాలుగా కూడా విష్ణుని అయితే వ్యతిరేకిస్తున్నారు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.